Welcome back. చెరువు కనిపిస్తే చెరపడుతున్నారు. సాగు తాగుకు అండగా నిలుస్తున్న చెరువులు కుంటలు కుంచించుకుపోయాయి. కబ్జాలకు కాదేది అనర్హం అనే రీతిలో చెరువులు ఆక్రమణలకు గురవుతున్నాయి. చినుకు పడినా రోడ్లు కాలువలను తలపిస్తున్నాయి. మానవ తప్పిదాలను కప్పిపుచ్చుకునేందుకు జలప్రళయం అంటూ ప్రకృతిపై నిందలు వేస్తున్నాం. చెరువుల కబ్జాకు గురైతే జరిగే నష్టాన్ని పర్యావరణవేత్తలు చెబుతున్నా పెడచెవిన పెడుతున్నారు. భవిష్యత్ తరాలకు అందించాల్సిన ప్రకృతిని సర్వనాశనం చేస్తున్నారు. సహజ సిద్ధంగా ప్రకృతి ప్రసాదించిన చెరువులు, కుంటలు, వాగులు, గుట్టలు హరించుకుపోతున్నాయి. వాటి ఫలితమే ముంపు బారిన పడుతున్నాం. నిర్మాణాలు సాగుతున్న క్రమంలో మిన్నకుంటున్న అధికారులు ఉపద్రవం సమయంలో చేతులెత్తేస్తున్నారు. గ్రామం పట్టణం అనే తేడా లేకుండా ఎవరికైనా చెరువు గుండెకే లాంటిది. అలాంటి చెరువులు కబ్జాకు గురైతే జరిగే అనర్థాలను hmtv ముందుగానే పసిగట్టింది. కొన్నేళ్లుగా హైదరాబాద్ సహా తెలంగాణ వ్యాప్తంగా చెరువుల కబ్జాలపై యుద్ధమే ప్రకటించింది hmtv. వ్యూస్ కోసము, సెన్సేషనల్ వార్తల కోసము కాకుండా మన భవిష్యత్ తరాల బాగు కోసము ప్రయత్నం ప్రారంభించింది. ప్రభుత్వ రికార్డుల్లో సైతం లేని చెరువులను వెలికి తీసుకొచ్చాం. గ్రామాల్లో నుంచి హైదరాబాద్ వరకు ఎక్కడ కబ్జాకు గురైన hmtv జర్నలిస్టులు అక్కడ వాలిపోయారు. హైడ్రా పేరుతో ప్రభుత్వం నెల రోజులుగా చేస్తున్న ప్రయత్నానికి 3 నెలల ముందే చెరువు గుండె చెరువు అనే పేరుతో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాం. మానవ తప్పిదాలను ఆ కార్యక్రమం ద్వారా లేవనెత్తాం. hmtv పసిగట్టినట్టే ప్రస్తుత వరదలకు చెరువు శిఖం భూముల కబ్జానే కారణమని తేటతెల్లమైంది. పెరుగుతున్న జనాభా, పట్టణీకరణ కారణంగా భూముల ధరలకు రెక్కలొచ్చాయి. ఖాళీ స్థలం కనబడిందా చాలు కబ్జా చేయాలనే అక్రమార్కులు యత్నిస్తున్నారు. ఖమ్మం అర్బన్, అశ్వారావుపేట, ఇల్లెందు, సత్తుపల్లి, కొణిజర్ల, చుంచుపల్లి, చర్ల, పాల్వంచ తదితర మండలాల్లో చెరువుల శిఖాలు క్రమేణా కబ్జాలకు గురయ్యాయి. ఏళ్లుగా పంటల సాగులో అన్నదాతలకు అండగా నిలుస్తున్న చెరువులు, కుంటలు కబ్జాకు గురయ్యాయి. కబ్జాలకు కాదేది అనర్హం అన్న రీతిలో ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో సాగు తాగునీటి చెరువులు ఆక్రమణలకు గురయ్యాయి. కొందరు ఆక్రమణదారులు చెరువు శిఖం భూములను అనధికారిక నిర్మాణాలతో రియల్ పంట పండించారు. అలాగే ఖమ్మం నగరానికి ఎగువన ఉండేటువంటి రఘునాథపాలెం చెరువు నుంచి బల్లేపల్లి, పాండురంగాపురం, ఖానాపురం చెరువుల మీదుగా ఖమ్మంలోని లక్కారం చెరువులోకి వరద నీరు ప్రవహించే నాలాలున్నాయి. లక్కారం నుంచి శివారున ఉన్నటువంటి థంసలాపురం చెరువుకు అలుగు వాగు అనుసంధానంగా ఉంటుంది. థంసలాపురం కాసారం నిండిన తర్వాత అలుగు నీరు మున్నేరులో కలుస్తుంది. ఈ గొలుసుకట్టు వ్యవస్థలో నాలాల ఆక్రమణకు గురి కావడంతో వరద నీరు దిశ మార్చుకుని పెద్ద మొత్తంలో ఇళ్లను ముంచెత్తుతోంది. ఖానాపురం నుంచి లక్కారం చెరువును అనుసంధానించే వాగు ఖమ్మం బైపాస్ రోడ్లో సుమారు 40 అడుగుల వెడల్పుతో ప్రవహించింది. అక్కడికి దిగువన 100 మీటర్ల దూరంలోని చైతన్య నగర్లో ఇళ్ల మధ్య 10 అడుగులకు కుంచించుకుపోయింది. ఇక్కడ పెద్ద సంఖ్యలో మల్టీప్లెక్స్ బిల్డింగ్లున్నాయి.
మున్నేరు ఆనుకుని ఖమ్మం నగర పరిధిలో వెంకటేశ్వర నగర్, పద్మావతి నగర్, సారథి నగర్, మంచికంటి నగర్, బొక్కలగడ్డ, దంసలాపురం తదితర కాలనీలన్నీ ఉన్నాయి. బఫర్ జోన్ ఆక్రమించి వందల నిర్మాణాలు వెలిశాయి, కొత్తగా వెలుస్తున్నాయి కూడా. రెండేళ్ల క్రితం 31 అడుగుల నీటి మట్టం మినహా గతంలో ఎన్నడూ 36 అడుగుల వరద ప్రవాహం ఖమ్మం నగరాన్ని తాకలేదు. ఈసారి తక్కువ వ్యవధిలో భారీ ప్రవాహం పోటెత్తడంలో చాలా ఇళ్లు ధ్వంసమయ్యాయి. వందల మంది నిరాశ్రయులయ్యారు. మున్నేరు వరద దిగువకు ప్రవహించే విధంగా కాకతీయుల కాలంలో నగరంలో గోళ్లపాడు ఛానల్ నిర్మించారు. ఏళ్ల క్రితమే ఇది పూర్తిగా అన్యాక్రాంతమై మురుగు కాలువలా మారిపోయింది.
We need help immediately. Please respond.
Lakkaram tank bund అభివృద్ధి పేరిట చెరువులోకి నీరు ప్రవేశించేందుకు వీలు లేకుండా చుట్టూ మట్టి కట్టలు నిర్మించారు. అందులోకి చేరాల్సిన వరద సమీపంలోని కవిరాజనగర్ ప్రాంతాల్లోని ఇళ్లను చుట్టుముట్టింది. ఖానాపురం, లక్కారం, ధంసలాపురం తటాకాలు ఆక్రమణల పాలయ్యాయి. ఖమ్మంలో నుంచి సాగర్ ప్రధాన కాల్వ తవ్వారు. సాగు భూములు స్థిరాస్తి వెంచర్లుగా మారడంతో ప్రధాన కాల్వకు అనుసంధానంగా ఉండే అనేక కుంటలు, చెరువులు మాయమయ్యాయి.
We need help immediately. Please respond.
తాగు సాగునీటి కోసం నిర్మించిన చెరువులను నాశనం చేస్తే అవి వరదల రూపంలో మింగేస్తాయి. హైడ్రా పేరుతో చేపట్టిన కార్యక్రమం మూన్నాళ్ల ముచ్చటగా కాకుండా జిల్లాల్లో కూడా ప్రారంభించాలన్న వాదన వినిపిస్తోంది. చెరువులు, కుంటల అన్యాక్రాంతంపై సర్వే చేయాల్సిన పని లేదు. ఆక్రమణల గురించి రివ్యూలు, పాత రెవెన్యూ పుస్తకాలను తిరగేయాల్సిన అవసరం లేదు. రెవెన్యూ, జలవనరుల శాఖ అధికారులతో సమన్వయం అక్కర్లేదు. వరద రూపంలో ప్రకృతి అధికారులకు సహకరించింది. బఫర్ జోన్, చెరువు శిఖం భూముల్లోకి వరదొచ్చింది. అదే కొలమానంగా భావించే ఆక్రమణలపై ప్రభుత్వం ఎప్పటికైనా ఉక్కుపాదం మోపాలి. అప్పుడే వరదలు లేని ప్రాంతాలను చూస్తాం.